కళ్యాణదుర్గంలో సారా వ్యాపారం చేసుకోవడానికి స్టాంపుల కుంభకోణానికి పాల్పడేందుకేనా మీరు ఎమ్మెల్యేగా గెలిచింది అంటూ నియోజకవర్గ వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు ధ్వజమెత్తారు. నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశాన్ని సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు అనంత వెంకట్రామరెడ్డి, అబ్జర్వర్ నరేష్ రెడ్డి, వైసీపీ నేత ఉమామహేశ్వర నాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా నియోజకవర్గ వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక ఏడాది అవుతున్నా చెప్పిన హామీలు అమలు చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని మండిపడ్డారు. భారత రాజ్యాంగాన్ని కాదని రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఎన్నికల సందర్భంగా నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్పి గెలిచిన ఎమ్మెల్యే అమిలినేని ఇప్పుడు అభివృద్ధి పనులు చేయడం మానేసి కుంభకోణాలు చేసుకుంటూ సారా దందా కొనసాగించుకుంటూ నియోజకవర్గాన్ని స్కామ్లకు, సారా వ్యాపారాలకు అడ్డాలుగా మార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి మన పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి కృషి చేద్దామని, 2029 ఎన్నికలు గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడై పనిచేద్దామని పిలుపునిచ్చారు. వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు.
నాయకులు, వేదిక ముందున్నటువంటి ప్రాణ సమానమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ జగనన్న ప్రభుత్వాన్ని మనం పోగొట్టుకోవడం సంవత్సరమైంది. కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకొని ఒక సంవత్సరం పూర్తయింది. జగనన్న ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ఏదనేది స్పష్టంగా అందరికీ అర్థమవుతా ఉంది. మన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు, మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం ఏం చేశాం, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం వచ్చిందనేది సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. దీంట్లో భాగంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు మేనిఫెస్టోని ఒకసారి గుర్తు చేద్దాం ప్రజలకు అనే కార్యక్రమం పెట్టాడు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మనం ముఖ్యమైనటువంటి నాయకులు, పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి చర్చించుకునే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ సమావేశమయ్యామనేది సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. గతంలో ఒక రోజు మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసింటే 5 సంవత్సరాలు పార్టీలు చూడలే, కులాలు చూడలే, ఒక వాలంటీర్ని పెట్టి ప్రతి తలుపు తట్టి సంక్షేమ కార్యక్రమాలని ఆ కుటుంబాలకు పంపించినటువంటి పరిస్థితిని మనం 5 సంవత్సరాల్లో చూసామనేది మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈ రోజు ఒక్కరోజు ఓటేసిన పాపానికి కూటమి ప్రభుత్వం అనేక రకమైనటువంటి ఇబ్బందులు ప్రజలు పెడతారనేది సందర్భంగా మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసం మనం అధికారంలోనే ఉంటే కాదు, అధికారంలో లేకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తుంది అనేది మనం ప్రజలకు మరొక్కసారి గుర్తు చేసి చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలను మరొకసారి గ్రామాల్లో గుర్తు చేయాల్సిన బాధ్యత మన మీద ఉందనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో ప్రతి ఒక్కరికి పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు అన్ని వర్గాలకు అన్ని స్కీములు వచ్చేటివి. ఈరోజు కూటమి ప్రభుత్వంలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మొత్తం స్కాములు జరుగుతున్నాయనేది ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మన ప్రభుత్వంలోనేమో స్కీములు ప్రజలకు అందితే, ఈ కూటమి ప్రభుత్వంలో స్కాములు చేసి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నారనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అందుకోసం మనందరము కూడా ఇప్పుడు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి నవరత్నాలకు తోడు సూపర్ 6 ఇస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ లో మేనిఫెస్టో పెట్టి ప్రజలను మోసం చేసి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత తుంగలోకి తొక్కారనే సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి నవరత్నాలు లేవు, వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 లేదనేది ఈ రోజు మనం ప్రజలందరికీ అర్థమైంది. మనం మరొకసారి ప్రజల దగ్గరికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉందనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. అదేవిధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకున్నా కూడా కూటమి ప్రభుత్వ బాధ్యతలు పరామర్శించడానికి నియోజకవర్గాలు కానీ పల్లెలు కానీ వస్తే అనేక రకమైనటువంటి ఆశలు పెడుతున్నారు. మొన్న చూస్తే మన నాయకుడి కారు కిందే ఒక వ్యక్తి చనిపోయాడని చెప్పి అబద్ధం సాక్ష్యం సృష్టించి మన నాయకుడి మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి చూస్తే ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం కానీ భారత రాజ్యాంగం కానీ నడవలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందనేది స్పష్టంగా అర్థమవుతుందనే సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నా. ఈ రెడ్ బుక్ ద్వారా కానీ ఈ ప్రభుత్వం ద్వారా కానీ మా నాయకుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను మీరు ఆపలేరు అనేది సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఆ విధంగా గ్రామ స్థాయికి వస్తే, మన కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వస్తే గత ఎలక్షన్స్ లో మనం ప్రచారానికి వెళ్ళాం. కళ్యాణదుర్గం నియోజకవర్గం సమస్యలన్నింటినీ వివరించాం. గతంలో కళ్యాణదుర్గానికి 90% రైతాంగం ఉన్నారు. వాళ్ళందరికీ వ్యవసాయం మీద జీవనం బతికే వాళ్ళం మనమందరము. వాళ్ళందరికీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇప్పుడు ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే ఒక కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నాడు. 114 చెరువుకు నీళ్లు ఇస్తాము అని చెప్పి కాంట్రాక్ట్ వర్క్ తీసుకున్నాడు. మనమంతా సంతోషపడ్డాం, ఏ ప్రభుత్వం అయితే నీళ్లు వస్తే చాలని చెప్పి. ఆ ప్రభుత్వం అయింది, మళ్ళీ జగనన్న ప్రభుత్వం వచ్చింది. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత 20% లోపల జరిగినటువంటి పనులన్నింటినీ జగనన్న రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సిల్ చేశాడు. మన కళ్యాణదుర్గం నియోజకవర్గం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధతో భూ నిర్వాసితులకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తవ్వినటువంటి కాలువ భూ నిర్వాసితులకు 90 కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి మరొకసారి గుర్తు చేస్తున్నా.
దానికి 100 కోట్ల రూపాయలు జీవో రిలీజ్ చేసి డబ్బులు ఇస్తే ఈయన 5 సంవత్సరాల్లో కట్ట గంప కూడా తీయకోకుండా, మట్టి తీయకోకుండా మన పాట శాపమైనాడనేది ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. తర్వాత ఎలక్షన్ లో వచ్చాడు, నేను శ్రీమంతుణ్ణి, సొంత డబ్బులతో కాలం దొంగ, కళ్యాణదుర్గాన్ని బాగు చేయడానికి నియోజకవర్గాన్ని ఎన్నుకున్నానని చెప్పి వచ్చాడు. సరే, ప్రజలంతా నమ్మారు. మేమంతా కూడా, నేను రంగయ్య మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఫ్యాన్ గుర్తు కోటేయండి, కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే బాధ్యత మాది అని చెప్పి మేమందరం చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు చెప్పినటువంటి సూపర్ సిక్స్, సూపర్ సిక్స్ అబద్ధాలు, ఇక్కడ వచ్చినటువంటి సురేంద్ర బాబు చెప్పిన అబద్ధాలు నమ్మి ప్రజలు మోసపోయారని చెప్పి సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. సంవత్సరం అయింది, ఎందుకు కాలువ తవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అప్పట్లో 14 నుంచి 19 వరకు నువ్వే కాంట్రాక్టర్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వంలో 5 సంవత్సరాలు నువ్వే కాంట్రాక్టర్, ఈ రోజు కూడా నువ్వే కాంట్రాక్టర్ అనేది ఈ సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. నేను రాజకీయ ఆరోపణలు చేయలే, వాస్తవాలు చెప్తున్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక నీటి ప్రాజెక్ట్ రావాలంటే ఒక 2-3 గవర్నమెంట్లు పడుతుంది, ఒక 10-15 సంవత్సరాలు పడుతుంది. ఇంతకుముందు ఆంధ్రనీవా ప్రాజెక్ట్ తీసుకొచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు మొదలు పెడితే తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తయింది. ఇది కూడా ఇలా పని ఎంతో కొంత చేసింటే పూర్తయ్యేది, ఈ పాటికి ఎన్నో కొన్ని చెరువులు నీళ్లు వచ్చేది. కానీ ఈ ప్రాంతానికి శాపమైనటువంటి అతన్ని మనం ఎమ్మెల్యే చేసుకున్నామనే సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నాం. మేము ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో చెప్పిన ప్రతి మాటకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మేమందరూ కూడా కట్టుబడి ఉన్నామనే సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నాం. అందుకోసం మన ఆర్టీటీ స్వచ్ఛంద సంస్థ ప్రభుత్వం రెన్యువల్ చేయకపోతే కూడా అది ఇప్పుడు ఎలక్షన్స్ లేవు మనకి. రంగయ్య గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మనం అందరం కలిసి బైక్ ర్యాలీ చేశాం. ఆ తర్వాత 210 కిలోమీటర్లు 16 రోజుల పాటు పాదయాత్ర చేశాం. ఆ పాదయాత్ర చేస్తుంటే ఎమ్మెల్యే గారు ఏం చేశారనేది మీ అందరికీ తెలిసిన అంశం సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనులు మనం అంతా అనుభవించాం. కానీ ఇప్పుడేం చేస్తున్నాడు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే, ఎన్ని సంవత్సరంలో ఏం చేశాడంటే 114 చెరువులు దేవుడు నీళ్ళు దేవుడెరుగు, తాగే కూడా నీళ్ళు లేనటువంటి పరిస్థితి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉందనేది మనం 4-5 రోజుల నుంచి చూస్తున్నాం. అదేవిధంగా మనం ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ల కిందట అసెంబ్లీ రౌడీ అనే సినిమా మోహన్ బాబు చూసాం, గుర్తుందా? దాంట్లో బాషా వైన్ షాప్, బాషా టీ కొట్టు, బాషా ఇడ్లీ సెంటర్ ఇవన్నీ ఉంటాయి. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కళ్యాణి వైన్ షాప్ అనేది ఇంటింటికి గడప గడపకు పెడుతున్నారని పెట్టారని సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. మనం ఓట్లు వేసినటువంటి ఎమ్మెల్యే మనకు పనులు చేయకపోయినా పర్లేదు కానీ మన పాలన శాపం కాకూడదనే సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. గతంలో ఉన్నటువంటి పాలకులు పివి చౌదరి గారు కానీ, లక్ష్మీదేవమ్మ గారు కానీ, రఘువీరారెడ్డి గారు కానీ, తర్వాత వచ్చినటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ నియోజకవర్గానికి ఎంతో కొంత మేలు చేశారనే సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. ఆ విధంగా ఈ మనం ఓట్లు వేసినటువంటి ప్రభుత్వం ఆర్టీటీని రెన్యువల్ చేయకోకుండా ప్రజల పాలన శాపమైంది. ఈ ఓట్లు వేసినటువంటి ఎమ్మెల్యే సారా వ్యాపారం చేసుకునే దానికి మాత్రమే పరిమితమైనాడనే సందర్భంగా మరోసారి గుర్తు చేస్తున్నా. ఇక్కడ నుంచి కూడా ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది. ఎమ్మెల్యేకి కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయ సమావేశం సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నా. ఈ ప్రాంతానికి నువ్వు కొత్త, ఈ ప్రాంతానికి వచ్చావు, ప్రజలు ఆదరించారు అని చెప్పిన మాటలు నమ్మి ఈ రోజుకైనా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకేం అర్థం కాదు. కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి రైతు, ప్రతి పౌరుడు నిన్ను గౌరవిస్తాడు, అభినందిస్తాడు, స్వాగతిస్తాడని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆ విధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని నాశనం చేయడానికి చూస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతో ఖచ్చితంగా మిమ్మల్ని పారదోలే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. అందుకోసం మనందరము కూడా మీకు ప్రత్యేకంగా మేము చెప్పాల్సిన పనిలే, మనందరూ వ్యవసాయదారులు ఎన్ని పంటలు పోయినా మళ్ళీ పంట పెట్టుకుంటాం, మనం భయపడే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోయింది, మనకు మంచి కాలం రావాలంటే మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రి చేసుకునే వరకు మనం పోరాడాల్సిన అవసరం ఉందనే సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బందులు పెట్టినా మేమందరము కూడా, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాడదాం. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అందుకోసం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎప్పుడూ చూడనటువంటి కుంభకోణాలు మనం చూస్తున్నాం. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు తెలుగు స్టాంపులు చూసాం. ఈరోజు స్టాంపులు కుంభకోణాలు చూస్తున్నాం. స్టాంపులు కుంభకోణాల్లో వందలాది కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేది పత్రికల్లో, టీవీలో మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అది నాంచి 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 10-15 రోజుల తర్వాత ఏమీ లేదు అనేది తేల్చారు. అంటే ఈ ప్రభుత్వం ఓట్లేసిండేది కుంభకోణాలు చేయడానికి అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ సమావేశం సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని నేను ఒకటే అడుగుతున్నా, మీకు ఓట్లేసిండేది మీ ఎమ్మెల్యేలు సారా వ్యాపారం చేసుకోవడానికి, స్టాంపులు కుంభకోణాలు చేయడానికి, దౌర్జన్యాలు చేయడానికేనా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇకనైనా కూడా 4 సంవత్సరాల టైం ఉంది. కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు ఎంతో కొంత మేలు చేయండి. చేయకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాతో మిమ్మల్ని పారద్రోలే రోజు దగ్గరలోనే ఉన్నాయనే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మనమందరము కూడా మొదటి రోజు నుండి సంవత్సరం పాటు ఎక్కడా కూడా భయపడకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మనమందరం కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఏ కార్యకర్త కష్టం వచ్చినా, ఎలక్షన్ లో చెప్పిన విధంగా ఎవరికి ఇబ్బంది వచ్చినా వాళ్ళ తలుపు తట్టడానికి సిద్ధంగా ఉన్నామనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజలు తెలివైన వాళ్ళు, ఆలోచన పరులు, దూరదృష్టి ఉన్నటువంటి వాళ్ళు. ఒక్కసారి మోసపోయారు, వచ్చినటువంటి అబద్ధాలు చెప్పి ఓట్లేశారు కూటమి ప్రభుత్వానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఓట్లేశారు. మీకు వేసినటువంటి ఓటును ఎంతో కొంత ఎమ్మెల్యేకి ఓటేశారో వేశారు, మేమేదో చేశామనిపించుకోండి కానీ ప్రజల పాలిట శాపం కావద్దని చెప్పి సభాముఖంగా మరోసారి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోను మరొకసారి ప్రజలకు గుర్తు చేసి, చంద్రబాబు నాయుడు గారి మోసాలను ప్రజల ముందు తెలియజెప్పి, రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉంటేనే మన కుటుంబాల్లో, మన బతుకులో, మన పిల్లల భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు బాగుంటుందనేది ప్రతి ఒక్కరికి తెలియజెప్పాల్సిన బాధ్యత మన మీద ఉందనేది, ఆ విధంగా సన్నద్ధమై ముందుకు వెళ్దామని చెప్పి సందర్భంగా మరోసారి తెలియజేస్తూ, ఈ సమావేశానికి ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. Thank you.